అంటానా?
పాలిస్టర్ చీర.
మరి నీదే చీరనే.
నా చీర అంటావా? ఓ నా చీరే మంచిది.
ఏంటిదే నీది?
నా చీర అంటావా? నా చీర పేరా?
ఏం పేరే?
ఓ నా చీరే.
అబ్బో లంజ చీర పర్రు పర్రు అంటాంది.
ఏంది ఏదుడిగో
ఏందే? ఎట్టే అబ్బో పర్ర పర్ర అంటాంది.
నా చీర పేరు సండే మండే ఎండి.
ఏడెండేనే?
ఏడవండినే
ఏడండే ఏడవండే నీ చీరే.
నా చీర పేరు సండే మండే ఎండి.
ఇదే ఏం పని చేస్తున్నారు?
చీర పేరే సండే మండే ఎండే.
మరి నా చీరే మంచిగున్నది అంటే నా చీరే మంచిగున్నది అనుకుంటాను. వాళ్ళని కళ్ళ చూసింది గా తల్లి కాంచనమాల. అయ్యో బిడ్డ దాసలాల, ఒక్క తీరు చీరలు కట్టుకున్నారు, ఒక తీరు జాకెట్లు తొడుక్కున్నారు, ఇవి మీకు ఎక్కడి బిడ్డ?
అయ్యో నీకు తెలియదు కదమ్మా, నిన్నగాక మొన్న వచ్చిన నీ సమితి దాసరానికి కొడుకు పుట్టిండు. కొడుకు పుట్టే సందర్భంగా ఇలా పేరు పెట్టుకున్నారు. ఆ పేరు పెట్టుకుంటే కొడుకు పేరు ఎవరు ఎట్ట చూసినా పిడుగు పిడుగు,
ఏం పేరే?
పిడుగు
కొడుకు పిడుగు, అవ్వ చెడుగు, అయ్య గడుసు, ఓ పిడుగుద్దినట్టున్నది పేరు.
ఆ కొడుకు పుట్టిన సందర్భంగా
ఆ కొడుకు పుట్టిన సందర్భంగా కొత్త కొత్త చీరలు పెట్టిండు, కొత్త కొత్త రైకలు పెట్టిండు. ఎందుకు బతుకుతానావా? నీ గొడ్డు పుట్టుక మీద మన్ను పోయ్యా, నీ గొడ్డు బతుకు మీద దుమ్ము పోయ్యా.
దుమ్ము అయ్యా.
నీ గర్భాన ఓ కొడుకు లేడాయే, ఓ బిడ్డ లేడాయే. నీ గర్భాన ఓ కొడుకు పుట్టినా ఓ బిడ్డ పుట్టినా మా కొత్త కొత్త చీరలు వచ్చు, కొత్త కొత్త రైకలు వచ్చు. మరి అప్పటికిప్పటికి అన్నారు, ఉన్నోళ్ళింటి కాడ పండుగ అవుతుందంటే లేనోళ్ళు ఎంతో ఆశపడతారట. అరే పలానా కాడ టెంట్ ఎత్తే నాకు ఇవాళ బుక్కెడంత అన్నం దొరుకుతుందా అని బుచ్చగాడైనా కానీ అవ నాకు ఇంత బుక్కెడంత అన్నం దొరుకుతుందా అని వాడు ఎంతో సంబరపడతాడు, సంతోషపడతాడు. అయినా ఎందుకు వస్తానో నీ గొడ్డు పుట్టుక మీద మా అన్నం అయ్యా, నీ గొడ్డు ఆ సద్దాం అంటే ఏ చెరువు దొరుకుతలేదా, ఏ బావి దొరుకుతలేదా, ఆ చెట్టు
సత్యమంటే 100 మార్గాలు ఉన్నాయి.
ఏ చెట్టు దొరుకుతలేదా?
కింద ఉరి పెట్టుకొని సావు పేరు ఎందుకు పోతారావా నీ బతుకు పాడవాడ.
నీ బతుకు పాడు మా గన్నాలు బతుకుతున్నావా?
అయినా నువ్వు బతికేమన్నా, నువ్వు చచ్చిపోతే నీ కొరకు ఏడ్చే చిన్న కొడుకులు ఉన్నారా, చిన్న బిడ్డలు ఉన్నారా? ఎందుకు పోతానావా? రా రా.
నన్ను లంచ అంటే
ఏందే మరి
కోపం అన్నట్టు దానికి
ఆమె మీద కోపం నా మీద తీస్తావేందే?
రాక గొడ్డు దాంతో మనకెదురా.
పా పోదు పా.
సద్ది మోసి సద్ది మోసి సద్దిలే గుమ్మోలేమో నేనైతానా.
నిచ్చెన నిచ్చెన
నిచ్చెన మోసి నిచ్చెన మోసి బొక్కిన ముత్తలేమో ఇలా అవుతుంది.
నేనైతాను అంతే.
ఎండిపోయిన ఈర్పడ కైకి లెక్క అవుతుంది లంజముండ.
అయితే బొక్కలు మిగిలినాయి కదా.
నిచ్చెన మోసి మోసి
బొక్కలు లేవు. ఎందుకు పోతా?
నిచ్చెన మోసి.
నీ బతుకు పాడవడని అవని బతుకు మీద మన్ను ఎందుకు బతును గొడ్డు బతుకు పాడవడ గొడ్డు బతుకు మీద మన్ను అనరాని మాటలని హిరడదాసి వాళ్ళు వెళ్ళిపోయినలే అవ్వ. అయ్య గొడ్డు బతుకు మీద మన్ను మన్నువయ్యా, గొడ్డు బతుకు మీద దొమ్ము దొమ్మువయ్యా.
ఓ పిల్లగా మా ఆయన చెప్తా.
అయ్యా నా పుడుక పాడు వాడా అవ్వలాలా,
పాడవాడా
ఏడెనక వచ్చిన దాసి రఘురవ్వ గర్భాన సక్కడి కొడుకు పుట్టినాడనే అవ్వ. ఇప్పటి వరకు కూడా 14 ఏళ్ళ గడతంది అని నా గర్భాన కొడుకు సంతానం బిడ్డ సంతానం లేకపాయర భగవంతా. అయ్యా నా కొడుకు మీద మన్ను మన్ను అయ్యా,
మనోయా
నా పుడక మీద మనవయ్యా,
నా కొడుకు మీద దుమ్ము అయ్యా ఓ దేవుడా.
పుడక మీద దమ్ము అయ్యా ఓ దేవుడా,
నాకు ఒక్క కొడుకు సంతు కూడా లేపాయనే, నాకు ఒక్క బిడ్డ సంతు కూడా లేపాయరా.
ఒక కొడుకు తండ్రి కూడా లేపాయనే, ఒక బిడ్డ తండ్రి కూడా లేపాయనా,
ఓరి దేవుడని గుల్లె మన్ను మన్ను అయ్యా, ఓరి దేవుడని గుల్లె దుమ్ము దుమ్ము అయ్యా.
దేవుడని కొల్ల మనవయ్యా, దేవుడని కొల్ల దొమ్మ దమ్ము అయ్యా,
నేను అందరూ పుట్టలేదా భగవంతుడా,
అందరూ అలవట్టలేదా భగవంతుడా,
నేను ఆడ జన్మమెత్తలేదా ఎత్తలేదా.
ఆడి జన్మ ఎత్తలేదా ఎత్తలేదా,
అయ్యా మన్నంత పూల పూజ వాళ్ళు ఎత్తే, నేను రాళ్ళ రప్పాల పూజ చేసినానా.
అన్నంత పూల పోయా ఎత్తి, రబ్బాల పోయా ఎత్తినాడా,
అయ్యా మన్నంత సాంబరేని పొగలేపుదే, నేను ముద్ద విడగాల పోగా లేపినారా.
అంతంత సాంబరేని పోలేపోతే ముద్దారెడికాల పోగా లేపినాడా,
నేను ఏ గుల్లె మన్ను పోతి అవ్వలారా, నేను ఏ గుల్లె దుమ్ము పోతి తల్లులారా.
ఏ గుల్లమంది వద్ది అవలారా, ఏ గుల్లదమ్మ వద్ది తల్లులారా,
ఓరి నీతి లేని బ్రహ్మదేవా బ్రహ్మదేవా,
నీతి లేని బ్రహ్మదేవా బ్రహ్మదేవా,
రాత్రెట్ట రాసి రవురా భగవంతుడా,
రాజులెట్లా రాసినవరా భగవంతుడా,
నీ రాతరాళ్ళ పాలుగాను ఓ నాయనో
రాతరాల బాలుగానో ఓ నాయనా,
నాయనా. నా బతుకు పాడుపడనే అవ్వా. నా గర్భాన ఒక్క కొడుకు సంతు ఉంటే నాకు గీ బాధ ఉండపో, ఒక్క బిడ్డ సంతు ఉంటే నాకు గీ బాధ రాకపోవుర భగవంతా. అయ్యా అవ్వా ననగన్న తల్లి నా దేవత,
అవనగన తల్లి నా దేవత,
ఎందుకంట కన్నవవ్వా నా అవ్వా.
ఎందుకంటే అవ్వా నాయవ్వా,
అయ్యా నేను పుట్టిన నాడే నావో, నా బొడ్డు వదకొడలతోటి నాయవ్వా,
నేను ఒకటి నాడే నాయవ్వా, కొడుకు వచ్చ కూడా తోటి నాయవ్వా,
నా బొండి గల్ల గొత్త కాదే నా అవ్వా.
కొడుకు అల్లగొత్త కాదే నాయవ్వా,
నాకు గీ బాధ రాకపోవు భగవంతుడా.
నీ బాధ రాకపోవా భగవంతుడా.
అవ్వా నన్ను ఎందుకు గండవెడి కానుపు గంగ నిండనే అవ్వా. చిన్ననాడు నా బొడ్డు కోసిన కొడలతోటి నా బొండి కొత్త ఈనాడు నా గిన్ని బాధలు రాకపోవు కదనే అవ్వా. దాసి వాళ్ళు నన్ను అనరాని మాటలు అంటారా భగవంత. నేను ఉండేవు లాభం, ఉండకేవు లాభం, కనేవు లాభం, కనక ఏము లాభమే. నీ బతుకు పాడు పడ ఎందుకు బతుకుతాను? మానవీకి కింద పడి సత్తే నా అవ్వ చచ్చిపోయింది, నా అయ్య చచ్చిపోయిందని ఏడిసేడి నీ గర్భాన చిన్న కొడుకులు చిన్న బిడ్డలు నీ బతుకు పాడు పడ ఎందుకు బతుకుతున్నవే? గొడ్డు బతుకు వీదమ్మా నువ్వయ్యని అనరాని మాటలు అంటానులే అవ్వా. నేను ఉన్నదానికంటే ఊడింది మేలు, బతికిన దానికంటే బాయిల పడ్డది మేలనుకున్నదే ఓ.
ఈ మాలివీగిరి కింద పడి సత్తనే వలనాడు నా భర్త తోటి ఒక్క మాట చెప్పినా, నాదని గర్భాన మారు లగ్గమాడి మారు బొట్టు పెట్టి మళ్ళీ ఆడదాన్ని పెళ్లి చేసుకున్నాక నీ గర్భాన కొడుకులు బిడ్డలు పుట్టకుంటే నేను చేసే పనులన్ను నువ్వు చెయ్యాలి. నీ గర్భాన కొడుకులు బిడ్డలు పుట్టేదుంటే వచ్చిన దాని కింద నీ కింద సత్యాన్ని కాళ్ళ దాసరికం ఎత్తనని ఒప్పందమైందే అవ్వా. రేపు పొద్దుగల నా భర్త నా వేడికొచ్చి బామ కాంచన మాలదేవి దాసరావు గర్భన సక్కడి కొడుకు పుట్టిన దాసాని కింద దాసరికం ఎత్తురమ్మంటాడు. ఆ నా కింద దాసరికం వేసిన దాసరఘునవ్వ కింద నేను ఎట్ల దాసరికం ఎత్తురా? అయ్యో నేను దాసరికం చేద్దామన్ననే అవ్వరాలో. అయ్య మారి వీధికేని వాడి నిన్ను సత్తనా, మారి వీధికేని వాడ సత్తన గిద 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 ఉరికి మారి కింద పడబోతాంది.
ఆ కాంచనమాల ఏడ్చండి చూడు, కాంచనమాల ప్రతివదరాలు. ఆ ప్రతివదరాలు కలకల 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 కన్నీళ్ళు తిత్తండి. ఎండికొండ పైడికొండ ఏకాశిలాద్రి పైన ఉన్నవాడు త్రినేత్రధారి త్రిశూలపాని జటోధారి శంకరుడు పాహిమాం పరంధాముడు. భగవంతునికి ఒక మబ్బులేని వర్షమై కురుస్తాంది. అరే ఇంత సత్యవంతులు ఎవరు కావచ్చు, మరి ఎవరి కన్నీరు కావచ్చు? అచ్చగాడు బుచ్చగాడు జోగి సన్నాస రదేసి పరదేశి నూనె ఇలిగాల పైన లేని వాని వారి జరిగిపోయిన పారిపోయే పామురా లేచిపోయే పక్షిదా ఎవరి కన్నీరు నాడు చేతుల కురువాని వర్తే ఒక సినిమాల బొమ్మ లెక్క కనుక ఆ బిడ్డ చరిత్ర ఎంత కనబడుతుంది. బిడ్డ కాంచనమాల, ఇప్పటికి నీకు సంతానం లేక గిన్నేళ్ళు జరిగిపోతాను. నీకు సంతానం లేకపోతే మారి కింద పడి చచ్చిపోతే ఆ పాపం కనుక నాకు చుట్టుకపోతుందమ్మా. భక్తుడు చచ్చిపోయినాక భగవంతుడు ఉండేవాడిని ఉద్ధరిస్తాడు. భక్తునితోనే కనుక భగవంతునికి విలువ అని ఆనాడు భగవంతుడు చూడు ఆ భక్తురాలు ప్రాణం పోనయనని ఎండి కొండ వీణ భగవంతుడు చూడు రూపుల పడమాని రుద్రవేగుడై, జన్మాల పడమాని చంద్రవేగుడై, రూపు రూపుతంగా రుద్రాక్ష పేర్లు సరంక జినక పిల్ల సర్వేత రూపుడు నంది పిల్ల నాగన్నయ్యతోని ఐజీవుల గల్లవాడు. ఒక 80 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని ఆనాడు జంగము దేవరా శంకు చక్రము గజాశూలము నీలిమేఘతామా, శంకు చక్రము గజాశూలము నీలిమేఘతామా, అయ్యా అయ్య తోడో సంగమా దేవ సంగమయ్యా, ఎక్కరాని కొండలే ఎక్కి పడ్డరమ్మా.
ఎక్కడాని కొండలే ఎక్కి వస్తాడమ్మా.
దిగరాని కొండలో దిగి వస్తాడమ్మా.
దిగరాని కొండల దిగి వస్తాడమ్మా.
మాలవీనాథుడవు దేవుడల్ల ఉంటే,
దేవుడాల కొట్టి
మాలవీనాథుడవు దేవుడల్ల ఉంటే.
దేవుడాల కొట్టి.
మారి వీర దేవుడు కొట్టినప్పుడు గా తల్లి కాంచన మాలదేవి గిర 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 ఊరికి మారి కింద పడబోతుంది.
అమ్మా బిడ్డ, ఎన్నో పుణ్యాలు ఎత్తి మానవ జన్మ సచ్చి మట్టగలితే మళ్ళా కనబడుతుందా? ఆ చెట్టుకో ఈ గుట్టకో కట్టమత్తదా? మనిషికే వస్తుంది కట్టము. కట్టమచ్చినవాడు చచ్చిపోతే భూమి మీద మనిషి మిగులుతాడా? కష్టానికి ఎదురుపోయి బతకాలి. బిడ్డ, అత్త పెట్టిన పోరా, మా పెట్టిన పోరా, భర్త పెట్టిన బాధలా. బిడ్డ, ఏమి బాధ కలిగి ఈ మాలి కింద వాడి చచ్చిపోదాం అనుకుంటున్నావు?
నానా, నన్ను కన్న తండ్రి లెక్క నా తోడ పుట్టి అన్న లెక్క ఈయన మాత్రం ఒక్క ఒక్క మాట అడుగుతున్నావు నానా. నాది ఏవో కట్టము కాదయ్యా, నాది ఇదే ఊరు ఈయన కాంచనశీల నగరం, నా భర్త వీరు కాంచనశీల మారద, నా పేరు కాంచన మాలదేవి నాన్న. నా భరత ఉండు నేను ఈయన మాత్రం కొడుకుల బిడ్డల కొరకు కొల్లారు బండ్లగడ్డి కోటి దేవతల పూజ చేసినమే అయ్యా. మాకు ఏ దేవుడు మెచ్చే సంతాన ఫలమియ్యలేదు నాయనా. తిరిగి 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 లో ఇళ్ళ బయటికి వచ్చిన నా భర్త ఉండు నేను లేను సిరతు కట్టుకున్నాం. నా భర్త మారు లగ్గ మాడత మారు బొట్టు పెడతాను, నా భర్త వెళ్ళిపోయిండు. దాసి రఘునవని పెళ్లి చేసుకుని వచ్చిన నీళ్ళలో కొట్టిన మాల మీద నన్ను ఉంచిండు. నానా దాసి రఘునవ్వ గర్భాన సక్కడి కొడుకు పుట్టిండట. రేపు పొద్దుగల నా భర్త నా బిడ్డకి బామ కాంచన మారిది వెనలలో నేను సిరతు కడితేవి బామ. దాసి రఘునవ్వ గర్భాన సక్కడి కొడుకు పుట్టిన దాని కింద దాసిరికం ఎత్తు రావే అని నా భర్త నన్ను తోలుకపోయి దాని కింద దాసిరికానికి వస్తాడు. నాన్న నా కింద దాసి పని చేసిన దాసి రఘునవ్వ దగ్గర నీ ఎట్ట దాసి పని చెయ్యన్నయ్యా. దాని కింద దాసిరికం వేసే బదులు మాలి కింద పడి సచ్చింది, మన మాలి కింద పడబోతా ఉన్నా నాన్న.
బిడ్డ కాంచనమాల సచ్చింది క్రియ కాదు. అది కనుక నేను బతకలేక చూడు చచ్చిపోయిందని పేరు లోకమంతా వాడుకుంటారు. ఇలా రఘును మాకు కొడుకు పెడితే ఓర్వలేక అది కనుక నేను చచ్చిపోయింది అంటారు. ఆ నింద నీకు రావద్దు. బిడ్డ, నిన్ను చూస్తే నా బిడ్డ లాంటి దానివి. నిన్ను చూస్తే కనుక ఆకలిగన్న కడుపు ఆరిపోయిన ముఖము. మరి ఏకైకన కనుక నేను సంతానం ఇస్తానంట. సంతానం ఇస్తాను, నా భర్త లేని సమయాన్ని నాకు సంతానం ఎందుకు ఉంటుంది? మరి నా భర్త లేని సమయాన్ని నాకు సంతానం ఎందుకంటే ఈమె బతుకుతుందా అని భగవంతుడు చేసే సాయం తెలియదు. భగవంతుడు చేసే కనుకనేమి సాయం ఏనాడు తెలియదాట. భగవంతుడు ఎప్పుడు ఏ రూపంలో వస్తాడో, ఎవరికే మనసుకి ఏం సాయం చేసి పోతాడో. ఆనాడు ఒక అమృత మామిడి పండు తయారు చేసిండు అయ్యా.
అమృత మామిడి పండులో ఉన్న ఫలం ఇవిడిచ్చిండు. బిడ్డ, నా బిడ్డ లాంటిదని బాబా, నేను అడవికి వెళ్ళి వత్తండికి ఓ మామిడి పండు దొరికింది. బిడ్డ, ఈ పండు తిను, ఈ పండు తింటే నీ పానం దక్కుతుంది. బిడ్డ, కొంతకాలం జీవించు, నువ్వు కనుక నేను చచ్చిపోయి నింద మూట కట్టుకోకు అని పండులోన ఫలమనిచ్చి తినమని చెప్పి భగవంతుని కనుక పండు తినని కోరిక కలిగిపించాడు. ఈ బిడ్డ దెబ్బ నాకెందుకని పారితే ఆ ఫలం కనుక వృధా అయిపోతుందని ఇట్లా ఒక్కసారి చేయి చూపితే ఆ పండు తినాలనే కోరిక కలిగించిండు. అమృత మామిడి పండు ఎంత ముద్దుగుందయ్యా, చక్కదనం కనుక నీ వాసన వస్తుంది. ఆ మామిడి పండు చూసి ఆ బిడ్డ తింటదని మాట చెప్పి కనుక భగవంతుడైనా ఎండికొండ వీనారా దేవుడల్లా ఉంటేనా, అయ్య దొంగ అయ్యారా దేవదంగమయ్యారా, ఎండికొండ వీనారా జంగమా కొండల దేవుడు నెలకొంటా ఉన్నాడా.
దేవుడా నెలకొండ ఉన్నాడా. ఆ భగవంతుడు ఈయనడు వెళ్ళిపోయినప్పుడు గా తల్లి ఈయన కాంచన మాలదేవి ఈయన మాత్రం బాలమామిడి పండు చేతుల పట్టుకున్నది. బాలమామిడి పండు చేతుల పట్టుకుని అలనాడు ఈయన మాత్రం దాసి వాళ్ళు అన్న సద్దులు తీసుకొచ్చారంటే లేట్ అయిందట. పండు తిని నా ప్రాణం కాపాడుకుంటాను అమ్మవారు గా తల్లి కాంచన మాలదేవి బాలమామిడి పండు చేత పట్టి అయ్యా పండు తింటా ఉన్నాడమ్మా రామ రామ, ఆడవిల్ల కాంచన మాల రామ రామో. మరి పండని నమ్ముకునే ఫలమని తెలవబోదని అవ్వ బాలమామిడి పండు చేతుల పట్టింది. పండు అనుబోధన చేస్తుంది అవ్వ. అమ్మా పండు తింటా ఉంటేనమ్మా బాలారా, అయ్యో ఫలమాయి నేరా కోరే నెలకొన్నాదా. మరి పండు తింటుండే గా తల్లి కాంచన మాలది ఫలమై నెలకొనవచ్చరా. అయ్యో అయ్యో నావిదాకా పారంబే నడిచిపోతా ఉన్నారా, అవ్వ గుండెల దాకా పారంబో కూసుండి పోతారా. నావి దాకా పరం నడిచిపోతుంది, గుండెల దాకా పరం కూసుండిపోతుంది. అలనాటి వారికి గడియలాటి నాటి వారికి నెలలే పుట్టాడ. గడియ కింత గడియ కింత గర్భిణి ఏర్పడతట గా తల్లి కాంచన భారదేవికి. అమ్మ గడియ కింత గడియ కింత ఓ దేవుడా, గడియ కింత గడియ కింత ఓ దేవుడా, గర్భిణి ఏర్పడుతుందవ్వాగా తల్లిగా. అయ్యో మునిగాళ్ళు బాబురెక్కే ఓ దేవుడా, అమ్మ ఎక్కి డెక్కాలు కూడా ఉబ్బబట్టెనా, అయ్య కంటే బొక్కాలు ఎల్లే ఓ దేవుడా,
ఓ దేవుడా.
మరి కంటి బొక్కలు వెళ్తానే కలలోదన పడుతున్నాయి అవ్వా. మరి కట్టుకున్న తాలిబొట్టు ఆత్మగుంటల పడుతుంది, సిగముడు జరి సిగురు దెబ్బల పడుతుంది రా అయ్యా. అయ్యా అంటంట గడియలల్లా గడుతున్నాయే, అయ్యా అంటంట గడియలల్లా గడుతున్నాయా, ఒక్కసి గడియల్ల కదరా భగవంతుడా. అయ్యా ఓ కారింతాలు కూడా పుట్టబట్టనే,
భగవంతుడా, లోకాన్ని కూడా ఉండబట్టి
రెండేది గడియల్ల కదరా భగవంతుడా.
భగవంతుడా,
అయ్యా రోతబోతులు కూడా పుట్టబట్టనే,
కూడా ఉండబట్టి
అయ్య పున్నకాయ రీతురవ్వా ఓ దేవుడా.
ఓ దేవుడా,
అయ్య పుట్ట ఏరబడతదవ్వా గా తల్లికి, అయ్య పుట్ట వీధి రోమాలు ఓ దేవుడా.
పొట్టేరు పడ్డమ్మా తల్లికి ఓ దేవుడా,
అల్లి బిల్లి జడాలల్ల అల్లతున్నాయా,
అల్లున్నాయా?
అల్లి బిల్లి జడలల్లతంటే గా తల్లి కాంచనమాల దేవికి అవ్వా. ఓరి భగవంతా, నాకు పొన్నకారీతు పొట్ట ఏరబడుతుంది నానా, మునిగాళ్ళు వాపలెక్కి మిక్కిడ గలుపుతన్నయిరా, పొట్ట మీరోల అల్లి బిల్లు జడలల్లుతనే భగవంత, ఇది ఏ విచిత్రం రా అయ్యా. అయ్యా ఇది ఏ విచిత్రం అవ్వా ఓ దేవుడా.
ఇది ఏమి చిత్రమమ్మా ఓ దేవుడా,
అయ్యా ఇది ఏమి కలిమాయ కలిమాయరే,
ఇది ఏమి కలిమాయ కలిమాయే.
నేను ఏ పాపం చెయ్యబోది భగవంతా, నేను ఏ నేరం చెయ్యబోతిరా అయ్యా. నేను 10 రూపాయల కాజమని పాలు వారి పక్కన కొంగు చేసి పాతి నెల తప్పబోతిరానా. నాకు ఏ అన్యాయం తెలియదు, ఏ పాపం తెలియదురా భగవంతా. నాయనా ఈ సంతానం ఎట్లా ఓడి గడితివిరా అయ్యా. నాకు భర్త లేని భాగ్యమైనా ఓ దేవుడా,
భక్తులేని భాగ్యమైనా ఓ దేవుడా,
మొగలేని మోక్షమైనా భగవంతుడా,
మొగలేని మోక్షమైన భగవంతుడా,
నాకు పురుషులు లేని పుణ్యం ఎట్లా ఓడి గడితివా.
పురుషులేని పూజలే ఓడి కడితివా,
ఓరి దేవుడని గుళ్ళె మన్నో మన్నువయ్యా,
దేవుడనే కొల్లమనో మనవయ్యా,
ఓరి ఎండుకొండ ఏలవాడా శివశంకరా,
ఎండుకొండవాడా శివశంకరా,
నువ్వు ఎడమ పక్క ఎండుకొండ ఎనగల దొక్క,
రెండు పక్క
నీ కుడి పక్క బయట కొండ గుర్రల దొక్క,
కుడి పక్క పై పక్క గుర్రాలు దక్క,
నీ నడి శిఖరంబు వీధర భగవంతుడా.
భగవంతుడా,
ఓరి కత్తల కారందలల్లా కలములవరా, ఓరి తండ్రి అల్లు గాలి ఎరిగి నారవట, నీ లింగము ఇరిగిపోను భగవంతుడు. నైనా లోకాల శంకరుడు ఎక్కడ పోతే భగవంత? ఇప్పటికప్పటికి అంటారు నానా, శివుని ఆజ్ఞ లేని శివైన గుట్టదంటారు భగవంత. నీ ఆజ్ఞ లేని నా గర్భిణి ఎట్ట ఏర్పడ్డట్టు రాయ్యా.